పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ప్రతి బీచ్ కొత్తగా సరికొత్తగా. కోస్టల్ బీచ్ మాస్టర్ ప్లాన్ కోసం విశాఖ జిల్లాలో 25 బీచ్ల గుర్తింపు. ఫిషరీస్ యూనివర్సిటీతో సర్వే పూర్తి. ఏపీసీజెడ్ ఏఎంకి పర్యాటక శాఖ నివేదిక. విశాఖలో సాగర్ తీరం సరికొత్త శోభను సంతరించుకుంటుంది. 26 కిలోమీటర్లు ఉన్న ఈ తీర ప్రాంతంలో సరికొత్త బీచ్లు అందుబాటులోకి రానున్నాయి. సుందరమైన తీరాన్ని అద్భుతంగా తీర్చిదిద్దేందుకు అడుగులు పడుతున్నాయి. తద్వారా పర్యాటకులను ఆకర్షించేలా ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. విశాఖ అనగానే టక్కున గుర్తించేది ఆర్కే బీచ్. ప్రస్తుతం తెన్నేటి పార్క్, సాగర్ నగర్, రిషికొండ, మంగమారిపేట, భీమిలి బీచ్లను అభివృద్ధి చేశారు. కానీ పర్యాటకులు 90% మంది కోస్టల్ బ్యాటరీ నుంచి పార్క్ హోటల్ మధ్య సాగర తీరంలో సందడి చేస్తున్నారు. దీంతో తీర ప్రాంతంలో సరికొత్త బీచ్లు మరింత ఆకర్షణీయంగా పర్యాటకులను ఆకట్టుకునే విధంగా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. దేశ విదేశీ పర్యాటకులతో సందడిగా మారుతున్న జిల్లాలో కొత్త అందాలకు మెరుగులు దిద్దేందుకు ప్రణాళికలు రూపొందిస్తుంది. కోస్టల్ బీచ్ మాస్టర్ ప్లాన్లో భాగంగా జిల్లా సాగర తీరంలో 25 బీచ్లను గుర్తించి అభివృద్ధి చేసేందుకు కసరత్తులు చేస్తుంది. ప్రకృతి సౌందర్యాన్ని సంతరించుకోవడంతో పాటు అనేక రకాలుగా పర్యాటకుల్ని ఆకట్టుకునే హంగుల్ని సంతరించుకున్న విశాఖ దేశ విదేశీ సందర్శకుల స్వర్గధామంగా మారింది. ఏటా విశాఖకు వచ్చే పర్యాటకుల సంఖ్య పెరుగుతూ వస్తున్న నేపథ్యంలో సందర్శకులకు కొత్త కొత్త అందాల్ని పరిచయం చేయాలని ప్రభుత్వ ఆలోచనలో ఉంది. ఇందులో భాగంగా పర్యాటక శాఖ నూతన విధానాలతో దూసుకుపోతుంది. పర్యాటకులను ఆకర్షించే ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలను కల్పించి అభివృద్ధి చేసేందుకు సన్నద్ధమవుతుంది. ముఖ్యంగా బీచ్లపై దృష్టి సారించింది. మంచి బీచ్లున్న పర్యాటకుల తాకిడి మాత్రం కొద్ది ప్రాంతాలకే పరిమితమైంది. నగరానికి ఆనుకున్న ప్రధానమైన రామకృష్ణ బీచ్ సందర్శకులతో కిటకిటలాడుతుంది. రోజు సుమారు లక్షకు పైగా వస్తుంటారు. శని ఆదివారాలతో పాటు సెలవు రోజుల్లో ఈ సంఖ్య 2 నుంచి 3 లక్షల వరకు ఉంటుంది. అదేవిధంగా యారాడ, తొట్లకొండ, ఋషికొండ బీచ్ల్లోనూ సందర్శకుల తాకిడి కొంతమేర ఉంటుంది. ఇలా అన్ని ప్రాంతాల్లో పర్యాటకం పరిమితం కాకుండా మిగిలిన బీచ్ల్ని అభివృద్ధి చేసుకోవాలని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఆదేశాలను అనుసరించి టూరిజం అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. ఏదైనా బీచ్ని అభివృద్ధి చేయాలంటే ఖచ్చితంగా కోస్టల్ జోన్ మాస్టర్ ప్లాన్ పొందుపరచాల్సిందే. AP coastal zone management authority ఆధ్వర్యంలో కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ తయారు చేస్తారు. ఇందులో టూరిజంకి సంబంధించి మాస్టర్ ప్లాన్ రూపకల్పన చేస్తుంటారు. ఈ మాస్టర్ ప్లాన్లో ఉన్న వాటి అభివృద్ధికి తదుపరి చర్యలకు అనుమతిస్తారు. అందుకే అవకాశం ఉన్న ప్రతి బీచ్ను డెవలప్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. ప్రస్తుతం 2011, ఆ తర్వాత 2019కి సంబంధించి సీజెడ్ ఎంపీ కొనసాగుతుంది. వచ్చే మాస్టర్ ప్లాన్ నాటికి ముందస్తుగానే బీచ్లను గుర్తించి coastal management plan for AP tourism పేరుతో ప్రణాళికలు తయారు చేసి దీనికి అనుసంధానం చేయనున్నారు. దీనికి సంబంధించి ప్రక్రియ దాదాపు పూర్తయింది. విజయవాడలోని ఫిషరీస్ విశ్వవిద్యాలయం, పర్యాటక మత్స్యశాఖలతో కూడిన 11 ప్రత్యేక బృందాలు తీరం వెంట సర్వే నిర్వహించి బీచ్ల అభివృద్ధికి అవకాశం ఉన్న ప్రాంతాలను ఇప్పటికే గుర్తించారు. కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ చట్టం ప్రకారం బీచ్ల అనుమతి కోసం ప్రత్యేకంగా కమిటీ నిర్వహించి అభ్యంతరాలను స్వీకరించింది. వీటి ఆధారంగా సరికొత్త ప్లాన్ను శ్రీకారం చుట్టింది. సముద్ర తీర ప్రాంతాల్లో చేపల ఉత్పత్తి, మత్స్యకారుల జీవనోపాధికి ఇబ్బంది లేని రీతిలో పర్యావరణ అనుకూల బీచ్లను తీర్చిదిద్దనున్నారు. తద్వారా ఉపాధి సేవల రంగాన్ని విస్తరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కేంద్ర ప్రభుత్వం 2019లో తీసుకొచ్చిన కోస్టల్ జోన్ రెగ్యులైజేషన్ చట్టాన్ని అనుసరించి తీర ప్రాంతాల్లో బీచ్లను అభివృద్ధి చేస్తారు. జిల్లాలో పర్యాటక రంగం అభివృద్ధికి అపారమైన వనరులున్నాయి. అతిపెద్ద సముద్ర తీరం ఉండడంతో పాటు అందమైన కొండలు, ఆకట్టుకునే నదీ ప్రవాహక ప్రాంతాలు, సహజ సిద్ధమైన వనరులున్నాయి. ఆయా ప్రాంతాల్లో తగిన మౌలిక సదుపాయాలు కల్పిస్తే పర్యాటకుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. దేశ, విదేశీ పర్యాటకులను ఆకర్షించేలా పర్యాటక ప్రాంతాలను తీర్చిదిద్దితే ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఆదాయం సమకూరడంతో పాటు ఉపాధి అవకాశాలు మెరుగవుతాయి. బీచ్ల అభివృద్ధి ద్వారా సేవల రంగం విస్తరిస్తుంది. జిల్లాలో గుర్తించిన మొత్తం 25 బీచ్లలో తొలి విడతగా పర్యాటకులను కావాల్సిన సౌకర్యాన్ని కల్పిస్తూ దశల వారీగా అభివృద్ధికి శ్రీకారం చుట్టనున్నారు. భీమిలిలోని పాండవుల పంచ బీచ్ కొత్తది, అన్నవరం బీచ్ కొత్తది, భీమిలి బీచ్, చాలం బీచ్, నేరలవలస, ఎర్రమట్టి దిబ్బలు, మంగమారిపేట, Thotlakonda, Thimmapuram, SEZ beach, Rushikonda beach, ISKCON temple, Sagar Nagar zoo park, Jodugulapalem, Tenneti park, Ramakrishna beach, Radhakrishna rock, Durga Yarada, paradise Yarada, Appikonda beach 2, Appikonda beach, Appikonda bridge beach. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.